గౌతమి నగర్ బస్తీ అయోధ్య అక్షింతల పంపిణీకి ముందుగా మంగళవారం కాలనీలోని ఏడు రోడ్లలో పెద్ద ఎత్తున నగర సంకీర్తన చేయడం జరిగింది. కాలనీకి చెందిన మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున రామనామాన్ని స్మరిస్తూ పాటలు, కీర్తనలు పాడి నినాదాలు చేశారు.
ఈ సందర్భంగా కాలనీ చీఫ్ అడ్వైజర్ రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ సంయోజక్ కసిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ పదిహేను వరకు అక్షింతల పంపిణీ పూర్తి చేసి బాలరాముడి విగ్రహం గర్భగుడిలో ప్రతిష్ఠించే జనవరి ఇరవై రెండు నాడు దీపావళి పండుగలా జరుపుకొని అందరూ ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించాలని కోరారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ శ్రీరామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.